యేసు నామ స్మరణే, యేసు నామ.
అందరికీ praise Lord. Good morning. Welcome to today's Vinus program అండి. ఈరోజు చక్కటి వాగ్దానం విందాము. మీరు లేచిన వెంటనే ఒక మంచి ప్రోత్సాహకరమైన వాగ్దానం విందాము. సామెతలు 11:17 వచనం. దయగలవాడు తనకే మేలు చేసుకొనును. ఈరోజు దేవుడు మనకి చెప్తా ఉంటున్నాడు, నీకు మేలు కావాలా? నువ్వు దయ చూపించినట్లయితే నీకు నీవే మేలు చేసుకుంటావు. ఈ యొక్క వాక్యాన్ని ఆధారపడి నేను ఒక సంఘటన చెప్తా ఉంటాను. ఒక పేద ఆవిడ, విధవరాలు, ఏమి లేవండి. చెప్పులు కూడా సరిగ్గా లేవు. మరి చెప్పుల్లో కూడా రంధ్రాలున్నాయి. కొత్త చెప్పులు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు. కానీ ఒకరోజు ఆమె నడుచుకుంటూ వస్తుంది. వర్షకాలంలో నడుచుకుంటూ వస్తా ఉంది. ఒక గొడుగుంది. ఆ గొడుగును పట్టుకొని నడుచుకుంటూ ఇంటికి వెళ్తా ఉంటుంది మార్కెట్ నుంచి. అప్పుడే అందరూ ఆ వర్షానికి భయపడి అందరు జడిసి లోపలికెళ్ళిపోయి మరి గొడుగులు పట్టుకొని త్వర త్వరగా ఇంటికి వెళ్తా ఉంటున్నారు. కానీ ఒక అతను మాత్రము చలికి వణికిపోతూ, వణికిపోతూ అక్కడ రోడ్డు పక్కన ఎక్కడ షెల్టర్ లేక, ఎక్కడ దాసుకోవాలో తెలియక అక్కడ నిలబడ్డాడు. ఈ యొక్క విధవరాలు ఆమెకి చెప్పులు సరిగ్గా లేదు, ఇల్లు సరిగ్గా లేదు, బట్టలు సరిగ్గా లేదు. కానీ అక్కడ పక్కనున్న అతను చూడ్డానికి ఆజానుభావుడుగా ఉన్నాడు. ఆయన వణికిపోవడం చూసి జాలిపడి ఆమె ఏం చేసిందంటే, పర్లేదండి నా గొడుగు మీరు తీసుకోండి అని చెప్పేసి ఆయన గొడుగిచ్చి ఇంటికి పంపించింది. ఆమె వర్షంలో తడుచుకుంటూ నానిపోతూ ఇంటికి వెళ్ళిపోయింది. మరుసటి రోజు అదే ఆజానుభావుడు ఆమె ఇంటి ముందు తలుపు తట్టి ఒక మాట చెప్తున్నాడు. నీవు చేసిన ఆ యొక్క సహాయము నా జీవితంలో చాలా గొప్ప సహాయం నేను అనుకుంటా. ఎందుకంటే నువ్వింత పేదరాలివి అయినాను కూడా ఎదుటివారు బాధపడుతుంటే నువ్వు సహించలేకపోయావు. నీవు నిస్వార్థంగా నీ గొడుగునిచ్చేసి నువ్వు తడుచుకుంటూ వెళ్ళావు కాబట్టి నేను నీకు ఇల్లు కట్టిస్తాను, నీకు ఒక జాబ్ ఇస్తాను. అంతేకాదు నీ జీవితాంతం ఎవ్వరి మీద ఆధారపడకుండా నేను నీకు సహాయం చేస్తానని ఆ పెద్ద మనిషి ఆజానుభావుడు చెప్పడం జరిగింది. చూసారండి, మన జీవితంలో కూడా ఆ చిన్న సహాయమే కదా, నేను చేసిన చిన్నదే కదా, మీకు తెలీదు. One act of kindness can open great doors. Small kindness, చిన్న దయ నువ్వు ఎవరికైనా చూపించినా, కొంచెం దయ చూపించినా నీకు తెలియకుండా ద్వారాలను దేవుడు తెరవనై ఉన్నాడు. కాబట్టి దయ చూపు వాడంట తనకు తానే మేలు చేసుకుంటాడు. అందుకే దయగల వారి ఎడల దేవుడు దయ చూపిస్తూ ఉంటాడు. ఎవరికి దయ చూపిస్తున్నారు? మరి చాలా మంది మనం చూస్తూ ఉంటాము, దయ చూపించ బదులు మనం వారిని కఠినంగా శిక్షిస్తాం, కఠినంగా మాట్లాడతాము. వారి విషయమై మనము చాలా చాలా క్రూరంగా వారిని ద్వేషిస్తూ ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు, దయ చూపించు. ఎవరు పడితే వారికి దయ చూపిస్తాం, ముక్కు మొహం తెలియని వారికి దయ చూపిస్తాం, కొన్నిసార్లు మన ఇంటి వారికి దయ చూపించాం. దేవుడు అంటున్నాడు, దయ చూపించు, నీకు నీవే మేలు చేసుకుంటావు. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు Let us ask God. తండ్రి, నాకు ఆ దయ చూపించే గుణము నాకు దయచేయమని ప్రార్థించేద్దాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడవు తండ్రి, దయగల వారి ఎడల నువ్వు దయ చూపిస్తావని, అయ్యా దయగల వాడు తనకు తానే మేలు చేసుకుంటాడని చెప్పిన వాగ్దానం బట్టి నీకు వందనాలు. అయ్యా, ఈరోజు ఎవరికి నాయన ప్రభా మేము దయ చూపించాలో మాకు ప్రేరేపణ పుట్టించండి. నీ ఆత్మ ప్రేరేపణతో నాయన ప్రతి ఒక్కరికి నీ ప్రేమ, నీ దయ, నీ కటాక్షము కనపరిచే వారిగా చేసి నడిపించమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. సో ప్రైజ్ లార్డ్. విన్నాం కదండి ఈ వాగ్దానము. కాబట్టి మీరు దయ చూపించడం స్టార్ట్ చేయండి. ఎవరికైనా బాధలున్న వారికి ఫోన్ చేసి దయగల మాటలతో మాట్లాడండి. లేక ఎవరినైనా మరి మీరు ద్వేషించినట్లయితే పువ్వులు పంపించండి, లేదంటే ఒక ఫోన్ కాల్ చేయండి. Do something, మంచి మంచి కార్యాలు చేయండి. ఎందుకంటే దయగల వారి పట్ల దేవుడు దయను చూపిస్తూ ఉంటాడు. మీ ఎడల మహాకృప కలిగిన దేవుడు మీ దయ బట్టి పనిచేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ వాగ్దానం మీతో మాట్లాడినట్లయితే "Any act of kindness will open great doors" అని పెట్టండి. May God bless you. Have a